చాలామందికి డబ్బు విలువ తెలియదని నేను అన్ను, విలువ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. ఎందుకు చేయరంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఈ చాలా కష్టమైపోయింది. కరోనాలో ఎవరన్నా సాయం చేస్తే బాగుండు, ఆయన ఇంత ఇచ్చాడంట, ఈయన ఇంత ఇచ్చాడంట, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మూటలు తెచ్చుకుని ఆయన దగ్గరికి ఈ నెల రోజులు ఇది గడుపుకుని ఈ నెలకు కావాల్సింది ఇది ఎందుకు కాలి? ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించండి. రోజుకి నాకు తెలిసి 1250 రూపాయలు తక్కువగా వర్క్ చేసే టెక్నీషియన్ ఎవరు లేరు ఫిలిం ఇండస్ట్రీలో.
అవును.
If I'm right, 1250లో 1150 రూపాయలే నాకు వచ్చింది అనుకుని 100 రూపాయలు నాది కాదనుకుని వాడు ఉంచుకోగలిగితే, ఏ కష్టకాలం మనకు వచ్చినా, ఏ ఇబ్బంది మనకు వచ్చినా, ఏ బాధ మనకు వచ్చినా ఎవడో ఇస్తాడని, అక్కడ ఆయన వచ్చి ఇస్తారేమో అని దేవుడింటి రెండు చేతులు కట్టుకుని నిలబడి అడుక్కోవాల్సిన అవసరం ఏ మానవుడికి రాకూడదు. ముఖ్యంగా నేను చెప్పేది పెద్ద పెద్ద వాళ్ళ ఆర్టిస్టులు.